అందరికీ నమస్కారం. నేను కేఆర్. ఈరోజు ఒక అద్భుతమైన మహిమాన్వితమైన అమ్మవారి దేవాలయం గురించి అయితే మనం తెలుసుకుందాం. Sri Vinukonda Ankamma Talli Temple. ఇప్పుడు మనకి కనిపిస్తున్న ఈ ఆలయాన్ని రెండు వేల పదిహేడవ సంవత్సరంలో గ్రామస్తులందరూ కలిసి పునర్నిర్మించుకోవడం అయితే జరిగింది. దీనికి పూర్వంలో ఈ గుడి వెనక భాగంలో ఒక చిన్న దేవాలయం ఉండేది. దాంట్లో కనీసం ఒక్కరు మాత్రమే పట్టే అంత ఇరుకుగా ఆలయం ఉండేది. దానిని చోళ మహారాజులు దాదాపుగా మూడు వందల సంవత్సరాలకు పూర్వాన్నే ఈ గ్రామ దేవత శ్రీ వినుకొండ అంకమ్మ తల్లినైతే ఇక్కడ ప్రతిష్ఠించినట్టుగా గ్రామ చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. చీడపీడల నుంచి, దుష్ట శక్తుల నుంచి కాపాడుకోవడం కోసం ఈ గ్రామానికి నాలుగు వైపులు కూడా ఇలాగ గ్రామ దేవతలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి గ్రామంలో కూడా పూర్వకాలంలో మహారాజులు గ్రామాన్ని కాపాడుకోవడం కోసం ఇలాగా గ్రామ దేవతలను అయితే ప్రతిష్ఠించేవాళ్ళు. అలాగే ఈ గ్రామంలో కూడా వినుకొండ అంకమ్మ తల్లిని అయితే శ్రీ చోళ మహారాజులు ప్రతిష్ఠించడం జరిగింది. అక్కడ కాలక్రమంలో అది శిథిలావస్థ చేరడంతో రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఈ ఆలయాన్ని అయితే గ్రామస్తులందరూ కలిసి పునర్నిర్మించుకోవడం జరిగింది. పూర్వకాలంలో చిన్నగా ఉన్న ఆలయం ఉన్నప్పుడే ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం రోజున భారీ ఎత్తున ప్రభలతోటి ఊరేగింపు గాటి అమ్మవారికి విశేష అలంకరణ, విశేష పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతోటి గ్రామస్తులు అందరూ కలిసి కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించుకునేవాళ్ళు. అలాగే మహిళలందరూ కూడా పొంగళ్ళు కూడా ఏర్పాటు చేసుకునేవారు. చిన్న చిన్న మట్టి రాళ్ళుగా ఏర్పరచుకొని దాదాపుగా వెయ్యి పదిహేను వందల గాడి పొయ్యిలతోటి ఇక్కడ పొంగలు జరిగేవంటే ఏ స్థాయిలో ఆ ఊరేగింపు అలాగే ఆ రోజు పండుగ వాతావరణం ఉండేదని మనం అయితే అర్థం చేసుకోవచ్చు. అలాగే ప్రతి ఆదివారం కూడా పూజా కార్యక్రమాలు జరిగేవి. ఎవరికి వాళ్ళు అక్కడ తాళం తీసుకొని అమ్మవారిని అయితే పూజా కార్యక్రమాలు చేసుకునేవాళ్ళు. అలాగే ఇక్కడ ఉన్న ఒక ప్రత్యేక విశేషం ఏంటంటే గ్రామంలో ఏ శుభకార్యం, ఏ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా సరే తప్పనిసరిగా అమ్మవారిని ప్రార్థించుకున్న తర్వాత, అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మాత్రమే ఏ కార్యక్రమమైనా చేపడతారు. అంటే ఇక్కడ వినుకొండ అంకమ్మ తల్లి ప్రాధాన్యత, అలాగే అమ్మవారి మీద గ్రామస్తుల నమ్మకం ఏ స్థాయిలో ఉందనేది అయితే మనం అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఆదివారం కూడా భజన కార్యక్రమాలు జరిగేవి, విశేష కార్యక్రమాలు జరిగేవి. ఆ ఆలయం శిథిలావస్థకు చేరడంతో గ్రామస్తులందరూ కలిసి మళ్ళీ ఈ నూతన ఆలయాన్ని అయితే నిర్మించుకోవడం జరిగింది. అక్కడ ఉన్న పాత రాతి విగ్రహాన్ని ఆగమ శాస్త్ర పండితుల సూచనలతోటి సముద్రంలో కలిపిన తర్వాత ఈసారి అమ్మవారిని ఇక్కడ విగ్రహ రూపంలో ఏర్పాటు చూ చేసుకోవడం అయితే జరిగింది. అమ్మవారు నాలుగు చేతులతోటి అభయ హస్తాలతోటి శాంత రూపంలో భక్తులందరికీ కూడా తన దర్శనాన్ని ఇస్తూ గ్రామాన్ని అయితే కాపాడుతారని ఈ గ్రామస్తుల నమ్మకం. ఈ గ్రా ఈ ఆలయాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత ప్రతి మంగళవారం కూడా భజన కార్యక్రమం అయితే జరుగుతుంటుంది సాయంత్రం సమయంలో.
అలాగే ప్రత్యేక పర్వదినాలు, పండుగలు, కార్తీక మాసం, శ్రావణ మాసం ఇటువంటి ప్రత్యేక కార్యక్రమాల రోజున దినం ప్రత్యేక పర్వదినాల రోజున కుంకుమార్చనలు, అలాగే అమ్మవారికి విశేష అలంకరణలు, విశేష పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం మే నెలలో వార్షికోత్సవం రోజున మళ్ళీ ప్రభలు వీటన్నిటితోటి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. శ్రీ ఆంజనేయ శర్మ వారు ఈ ఆలయానికి ప్రధాన అర్చకులుగా ఉన్నారు. అలాగే పూర్వ ఆలయం ఉన్న రోజును కూడా ప్రభలతోటి భారీ ఎత్తున ఊరేగింపు కార్యక్రమాలు జరిగాయి. అలాగే పునఃప్రతిష్ఠించుకున్న తర్వాత కూడా చాలా మంచిగా ప్రతి మంగళవారం పూజా కార్యక్రమాలు, వార్షికోత్సవం రోజున ప్రభలతోటి ఊరేగింపులు, భోజన కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ వినుకొండ అంకమ్మ తల్లి దేవాలయంలో వాహన పూజలు కూడా చేయబడుతూ ఉంటాయి. అలాగే ప్రతి సంవత్సరం కూడా వేలాదిగా భక్తులు వచ్చి దర్శించుకుంటారు. అనేక గ్రామాల ప్రజలు కూడా ఈ ఆలయానికి వచ్చి దర్శించుకుంటారు. విశేష పూజా కార్యక్రమాలు అయితే జరుగుతూనే ఉంటాయి. నిత్యం ఇక్కడ ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమాలు, దీప దీప నైవేద్యాలతోటి ప్రతిరోజు కూడా అమ్మవారి పూజా కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. శ్రీ వినుకొండ అంకమ్మ తల్లి దేవాలయం పొనుగుపాడు గ్రామం, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లాలో ఉంది. అందుబాటులో ఉన్న వాళ్ళు, అలాగే ఎవరైనా అమ్మవారిని దర్శించుకోవాలనుకున్న వాళ్ళకి పొనుగుపాడు సాతులూరు గ్రామం దగ్గర ఆటోలు అందుబాటులో ఉంటాయి. అలాగే నరసరావుపేట నుంచి కూడా ఆటోలు అందుబాటులో ఉంటాయి. గుంటూరు నుంచి నరసరావుపేట దారిలో వినుకొండ అంకమ్మ తల్లి దేవాలయం పొనుగుపాడు గ్రామం ఉంటుంది. ఆ తల్లి ఆశీర్వాదం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.